స్వామియే శరణమయ్యప్ప. పాతాళగంగ దర్శనం, స్నానం, అక్కడ అభిషేకం, శివాలింగం అభిషేకం అన్నీ జరిగినాయి. ఇప్పుడు నా మాత నేను చాలా రోజులు వీడియో చేయక, జర్నీ చేయక. ఇంకా మాది 17వ తారీఖు ఇరుముడి, మాది ఇరుముడి 17వ తారీఖు. ఓ సాములు మీదకి వస్తారు సాములు బస్సులు. 17వ తారీఖు మా ఇరుముడి, 18వ తారీఖు విజయవాడ ఎక్కుతాం ట్రైన్. రైలుకి పోతున్నాం సార్, రైలు ఫిక్స్ అయింది. మా కారు ఇక్కడ పెట్టింది స్వామి. మా కొండలు ఎట్ట కట్టారు మాత బాగున్నావా? నమస్కారం రా. మా కోడల పిల్ల మాత, మా కోడల పిల్ల మాట. నెక్స్ట్ కాబోయే సినిమా హీరోయిన్. ఓ సాములు అయ్యింది ఏదో కొంటారు వాళ్ళు. కానీ వాతావరణం ఎంత చక్కగా ఉందో, శ్రీశైలం వాతావరణం కూల్గా ఉంది, బాగుంది. స్వామి శరణమయ్యప్ప. రావాలా రా. అయ్యింది స్వామి అవడం అంటావు. పంపు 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 కూడా సరే.
జలుబులు చేస్తే
నమస్కారం. బట్టలా స్వామి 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 పోదామా స్వామి? కేరళ ఎట్లా అయ్యప్ప స్వామి కాడికి? నిజంగా స్వామి నువ్వు ఇక్కడ ఉన్న నడుపుతూ ఫోన్లో వాడు పోస్తారు ఇటు వాడు అటు. మా స్వామి నిజంగా చెప్తున్నావు, ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరికి కూడా పెద్దగా అందరూ నడిపించే ఫోన్లే, ఫోన్లతో నడిపించే స్వాములే పోవచ్చు మన అంతలెక్క తెలుసా. శ్రీశైలంలో పాతాళగంగ సార్, పాతాళగంగ పాతాళగంగ అంటారు కానీ పాతాళగంగ అనేది ఊరు పేరు, నీరు మాత్రం కృష్ణానది అంతే కదా స్వామి. బయలుదేరాం శ్రీశైలం దర్శనానికి, స్పర్శ దర్శనానికి. మరి ఎంత స్వామి శరణయ్యప్ప చూద్దాం.
రాముల వారు స్వయం చేసిందేగా.
రాములు వారు తన సొంత చేతులతో తయారు చేసిన లింగాన్ని రామ ప్లస్ ఈశ్వర, రామేశ్వర, రామేశ్వర లింగం. రాముడు రావణాసురుడిపై యుద్ధం పోయేటప్పుడు శివలింగాన్ని చేతులతో తయారు చేసి పూజ చేసి యుద్ధానికి పోయిండు. అది కరెక్టే, అది రామేశ్వరం. తర్వాత అది చిన్నగానే ఉంటుంది, పెద్దగా ఉండవు. తర్వాత ఇక్కడ శ్రీశైలంలో కూడా శివలింగం ఎంత ఉంటుంది, ఇంతే ఉంటుంది. స్వయంభూగా వెలిసిన స్వామి కాబట్టి కొంచెమే ఉంటుంది. ప్రతిష్ఠించిన శివలింగాలు చాలా ఎత్తులో రకరకాలుగా ఉంటాయి. ఇది స్వయంభూగా వెలిసిన శివలింగం, అది మామూలు విషయం కాదు శ్రీశైలం అంటే.
కూడా ఎంత ఉంది పట్టిక శివలింగం ఇంతే ఉంది రామేశ్వరంలో.
రామేశ్వరంలో పట్టు శివలింగం ఇంతే ఉంటుంది.
పోయినాం అప్పుడు మొన్న.
ఓ కళామాత వెంకట స్వామి చెప్తున్నాను. సరే మన ఇద్దరం 22 బాయిలు స్నానం చేసినాం కదా, అప్పుడు బాయిలు వేరు, ఇప్పుడు బాయిలు వేరు స్వామి. నువ్వు ఇప్పుడు బాయిలు పోయినా పోవాలిగా. అప్పుడు చెప్తున్నాను, అప్పుడు మనం పోయినప్పుడు బాయిలు న్యాచురల్గా ఉన్నాయి.
ఎప్పుడైనా వరలు
22 బాయిలు న్యాచురల్గా ఉన్నాయి. ఇప్పుడు 22 బాయిల్లో 4 3 ఉన్నాయి సార్ న్యాచురల్గా, మిగతా అన్ని ప్లాస్టింగ్ చేశారు లోన, వాటర్ వేసి బకెట్లు వేసి ప్లాస్టింగ్ చేశారు. నిజం స్వామి, అప్పుడు 22 బాయిలు న్యాచురల్గా ఉన్నాయి.
ఏ బాయ్.
ఇప్పుడు రామేశ్వరంలో ఒక 4 బాయిలు నేను చూసిన, 4 బాయిలు 3 బాయిలు ఉన్నాయి. అవి పాత అప్పటి నుంచి ఉన్నాయి. మిగతా అన్ని ప్లాస్టింగ్ చేసి వరలేసి చేశారు. అలా నీళ్ళు పోసుకుంటున్నారు.
ఆ సముద్రం కూడా అసలు చూడు ఎంత సైలెంట్ గా ఉంటుంది అక్కడ. గింత తల కూడా రాదు రామేశ్వరంలో.
అవును అవును అవును
ఏదో మన చెరువు ఉన్నట్టే ఉంటది, సముద్రం లాగా ఉండదు అక్కడ. నాకు ఆశ్చర్యం వేసింది ఫస్ట్ చూడంగా సముద్రం చూడండి, ఇదేంది సముద్రం ఇంత సైలెంట్ గా ఉందని.
అవును అట్ట. అవును స్వామి, మరోసారి నీకు గుర్తుందో లేదో, రామేశ్వరంలో మనం పోయినప్పుడు ఒక బావి కాడ గిలాసు నీళ్ళే పోతారు.
సముద్రం ఎట్టుంటది అసలు, వైజాగ్ సముద్రం ఎట్టుంటది?
అవునా? ఇప్పుడు లేదు స్వామి, అట్ట మొత్తం మార్చారు స్వామి, అన్ని సవాన దగ్గర సవరణ చేశారు స్వామి, మొత్తం మార్చేశారు.
అంటే పండు స్వామి కొంతమంది ఓపిక ఉన్న వాళ్ళు ఏమో అక్కడ ఉన్న వాళ్ళేమో అందరికి కొన్ని కొన్ని పోస్తున్నారు తల మీద, ఓపిక ఉన్న వాళ్ళు పెట్టి తాగుతున్నారు ఇక ఇయే నీళ్ళని జనం బట్టి రష్.
ఓ మరి జనం పుల్లు పోతుంటే ఏం చేస్తారు, బకెట్ చల్లుతున్నారు. సరే అది ఓకేలే, కానీ ఇక మ్యాటర్ ఏంటంటే మరి ఆ బావిలలో ఇప్పుడు నీళ్ళు ఇంకిపోయినాయో ఎండిపోయినాయో మొత్తానికి మెయింటైన్ చేస్తున్నారు రామేశ్వరంలో.
ఓపిక ఉన్న వాళ్ళేమో కొన్ని కొన్ని పోస్తున్నారు. అందరూ తలా ఒకరు ఉంటారు బావి దగ్గర, అందరూ పోసుకుంటారు కదా చాలా మందికి.
ఓ కళామాత, రోహన్ స్వామి పోలేదు బా పిక్నిక్, నీ బోన్ లేనంట.
ఎందుకు వాడనంట, వీళ్ళు పంపించలేదంట.
వీళ్ళు బాగున్నారు, వాళ్ళు బాగున్నారు. బాగున్నారు.
అయ్యో
హలో,
మనం పోయేది పోదాంలే.
చెప్పండి అన్న.
అమ్మాయి ఖమ్మంలో ఎలుగుమట్లు కాకుండా ఇంకోటి ఏముందమ్మాయి పార్కు?
ఏం లేదు.
అదొకటే ఉందా?
ఏముండవు.
అటు దక్షిణం పక్కన.
అది ఉంది లకారం పార్క్ ఒకటి ఉంది, అందులో ఉన్నాయి తెలుగాల.
ఆ,
అట్టే ఉంటుంది ఎలుగుమట్లు కూడా.
పల్లె ప్రకృతి వనం ఆడుకొస్తాం.
ఎటు పెద్దగుంటే అటే తీసుకోండి అన్న.
ఎందుకు లేదు,
పార్క్ అయితే కరెక్ట్.
శ్రీశైలం వెళ్ళినా
పోయినా వాడు అందరూ 2-3 సార్లు. ఇవాళ వాళ్ళు స్కూల్ పోతున్నారు పోలేదు.
ఆ,
అదేంది అంత పెద్దగా ఉంది?
ఎంత ఇరుకు ఇరుకు ఎట్టు తిరుగుతుంది బస్సులు,
ఇచ్చి వచ్చినాం కానీ మరి ఎందుకు పోలేదో.
రూమ్ ఎటు ఎక్కువ ఉంటే అటు తీసుకోవటమే. ఆ, అయితే టీవీకి మాత్రం ఇటే మన ఉత్తర పక్క గోడకే. మరి అక్కడ ఎట్లా పెట్టినావు సేమ్ అంతే వస్తుంది టీవీకి. హాల్లో ఇటు వస్తుంది, పడమర పక్క గోడకు వస్తుంది.
కొంచెం రేగు చెట్టు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో.
మీరు ఇప్పుడు అది హాల్ లెక్క ఉంది చూసినావా?
మనం అనుకున్నాం కాయలు చెట్లు పండ్లు అడుగుతాయి బాగుంటాయి.
ఆ హాల్లోకి పడమర పక్క గోడకు వస్తుంది, పెట్టుకోవచ్చు మీరు టీవీ కిందక.
ఇప్పుడు
నీళ్ళు ఫుల్ ఉన్నాయి స్వామి ఇటు పైన.
వామునా
అంతే.
అది వేరే డ్యామ్, ఇది వేరే డ్యామ్ అంటుండు.
గది కొల మనం అడ్డం నిలువు కొలిసి ఎటు పొడవు ఎక్కువ ఎటు ఎక్కువ ఉంటే అటు తీసుకోమను.
కొండ తెరుస్తాడు. వచ్చేటప్పుడు డౌనే కదా మొత్తం. ఏడాన్ని దిగితే ఇక పోయి పోతుంది. కట్టి కానీ మన ఎంత బాగుంటుంది.
ఉత్తరం దక్షిణం ఎక్కువ ఉంటే దక్షిణం వెళ్ళి తీసుకోమను
స్వాగతం సుస్వాగతం. ఏంటో ఆడుకో, దృశ్య కేంద్రం అంట
అంతే.
వ్యూ పాయింట్.
ఆ.
ఉన్నది. లోయలు స్వామి శరణయ్యప్ప.
ఏందంట
మనం అన్నం తినొచ్చా అన్నది వద్దన్నా.
శ్రీశైలం చాలా దూరమే ఉంది.
శ్రీశైలం ఏమనుకుంటా సార్ కళాపాత చాలా హైట్లో ఉంటాడు. 22 కొండలు.
మొత్తం.
దీన్ని ఏమంటారు?
ఇంకేసి వెళ్ళిపోవాలి జనంలో. నారాయణ స్వామి ఈ కోణం కూడా ఉందా?
శివ దూరం.
డ్రైవింగ్ నేర్చుకొని వచ్చిన.
స్వామి శరణమయ్యప్ప. పావాల పావాల పావాల. సాక్షి గణపతి టెంపుల్. స్వామి శరణం. శ్రీశైలం సాక్షి గణపతి టెంపుల్ అన్నమాట. చాలా పవర్ఫుల్. 10 రూపాయల.
ఎంత పెద్ద షెడ్డే.
ఆ? పెద్ద షెడ్డు. హోమం హోమం నడుతుంది. ఏం యాగం. స్వామి శరణమయ్యప్ప.
పెద్ద కెమెరా ఉంటుందా?
వద్దు. ఇదిగో. ఇది కూర్చో కూర్చో. ప్రసాదం బాగుందా? దర్శనం బాగా జరిగిందా? ఏం చెప్పుడు?
సాక్షి మహాగణపతి.
శ్రీశైలం వస్తే ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ ఈ స్వామినే, సాక్షి గణపతి టెంపుల్. ఏం స్వామి, నన్ను అడుగుతుందా? ఎవరు?
తీసుకున్నాను.
అది స్వామి, హారతి ఎన్నిసార్లు తీసుకోవచ్చు, లక్ష సార్లు తీసుకోవచ్చు.
బయటికి పోతే.
ఎన్నిసార్లు తీసుకోవచ్చు, బయట బాబా తీసుకోవచ్చు, పోయి తీసుకోవచ్చు. దా. వా, ఇక్కడ చూడండి స్వామి, ఓం నమ శివాయ. పాతాళ గంగ పక్కన ఉన్న ఇది అది పాతాళ గంగ కదా, దాని పక్కన ఉన్న గుడి అన్నమాట ఇది. జై శ్రీరామ్. స్వామి శరణమయ్యప్ప. జై శ్రీరామ్. రండి రండి రండి. ఏంది తీర్థమా స్వామి? అయ్యో అయ్యప్ప.